ఈరోజు అనుకోకుండా జరుగుతున్న మరొక చర్చ. ఫ్రాంక్గా చెప్పాలంటే అన్ని అనుకోని చర్చలే నేను చేస్తున్నవి, ఏ ప్లానింగ్ ఉండదు. ఇంకోటి దీంట్లో ఛార్జింగ్ ఉందో లేదో తెలీదు. I'm just doing it. ఉంటే ఉంటుంది.
మీరు అనుకోలేదు, మేము ప్లాన్ చేసుకున్నాం.
సో ఇప్పుడు ఎవరి పేర్లు నాకు తెలీదు, మీరు చెప్పారు కానీ మర్చిపోయాను. ఒకసారి ఊరికే చెప్పండి పేరు.
నా పేరు శిరీష, విజయవాడ నుంచి వచ్చాం.
శేషగిరిరావు అండి.
మీరు
దేవేందర్, హైదరాబాద్.
మీరు
సుగంధి, విజయవాడ.
అనిల్ కుమార్, విజయవాడ.
ధన్విన్, విజయవాడ.
సో ఫిబ్రవరిలో విజయవాడలో కలుస్తాం, అదైతే ఫిక్స్.
ఎస్, మా ఇంట్లో.
ఫిక్స్ ఫిక్స్ నేను నెంబర్ తీసుకున్నా. అయితే నా టాక్స్ వినడం వల్ల ఏమనిపించింది? నేను కామన్ మ్యానే, నువ్వు కామన్ మ్యానే, జీవితకాలం మన ఇద్దరం సమానం. ఎప్పుడన్నా నా బిహేవియర్లో ఏమన్నా తేడా కనిపిస్తే ఫోన్ చేసి దవడ బలగొట్టు. అంటే ఈక్వాలిటీ ఇంపార్టెంట్ అని చెప్తున్నా సరదాగా.
<laughs> అసలు
ఈక్వాలిటీ లేని చోట ఏ ఆధ్యాత్మికత ఉండదు అనేది నా యొక్క అనుభవ సారం. నువ్వు చెప్పు, what is it?
తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానం, సంపూర్ణమైన జ్ఞానం, <laughs> తక్కువ జ్ఞానం కూడా కాదు నా వరకు.
<laughs> నీకు అర్థమైన ఒక రెండు మూడు విషయాలు చెప్పు, ఆ తర్వాత మనం ఇంతకుముందు అనుకున్న ఒక టాపిక్ కాసేపు మాట్లాడదాం.
నా నాకు మెయిన్గా ఇంపార్టెంట్గా అనిపించింది అసలు భగవంతుడి స్థితి ఏంటి, అసలు ఆలోచనలు లేని స్థితి అంటే ఏంటి, అందులో అడ్డుపడేవి మన ఆలోచనలు, వీటి గురించి. ఇంకా సామరస్యం, అందరితోటి సామరస్యంగా ఉండాలి, సామరస్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవటాలి అనే విషయం గురించి. ఇంకా సడన్ గా అంటే నాకు గుర్తు రావట్లేదు.
పర్వాలేదు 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 పర్వాలేదు, ఇదేం టెస్ట్ కాదు, ఎగ్జామ్ కాదు.
<laughs>
నాకైతే మీ సమాజంలో ఎలా అయితే మనం మనుగడ సాధి సా సాగిస్తూ ఉంటామో, నేను మీలో ఆ వ్యక్తిత్వం, మీరు ఒక కామన్ మ్యాన్గా ప్రతి విషయాన్ని ఒక ఆ, ఏమంటారు యూట్యూబర్గా అని కానీ అలాగే ఎక్కడా నాకు కనబడలేదు మీ స్పీచెస్లో. అలాగే నాకు బాగా మీరు అట్రాక్ట్ అయ్యారు. మీ స్పీచెస్లో కూడా నేను చాలా నేర్చుకున్నాను, కానీ నాకు చెప్పటం అస్సలు రాదు.
పర్వాలేదు.
ఇంకో పాయింట్ చెప్తా. ఒక డైలీ ఫిజికల్ లైఫ్ లోంచి మనం ఆధ్యాత్మికతని అర్థం చేసుకోవటం అనేది బాగుంది మీ దగ్గర. అంటే ఏ సాధనలు చేయకుండా కనీసం ఉన్న విషయంలో డైలీ లైఫ్ లోంచి అర్థం చేసుకోవటం అనేది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ అనిపిస్తుంది నాకు. అది నచ్చింది.
అంటే నా పర్సనల్ ఎంక్వైరీ ఏంటంటే ఆధ్యాత్మికత అనేది ఎవరో కొందరు వ్యక్తులకు సంబంధించింది. ఎవరో గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప జన్మకుండలి ఉంటే ఎవరో గొప్ప గురువు బుద్ధుడికి చెప్పినట్టు చెప్తే వాళ్ళకు మాత్రమే జరుగుతుంటే నేను అనుకున్న ఒకరోజు అది నాకొద్దు. ఆకలి, నిద్ర, శృంగార భావన లాగా అతి సహజమైంది ఆత్మజ్ఞానం అయితే I'm all for it. Hard work చేసి తపస్సులు చేసి చాలా కష్టపడి చాలా కోల్పోతే ఆ కోల్పోయిన వాడికి ఆత్మజ్ఞానం వస్తుందో లేదో కానీ ఈగో తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఎంత చేస్తే చేసేవాడు అంత మిగులుతున్నాడు.
సో ఇక్కడ ప్రయత్నం అంతా ఐడెంటిటీ లేకుండా పోవాలి. సో ఈ చిన్న అన్వేషణలో నాకు చాలా తట్టలేదు, కొన్ని సంవత్సరాలు పోయింది.
హ్మ్.
కానీ హఠాత్తుగా నాకు ఒక ఇన్సైట్ లాంటిది కలిగింది. ఇంతవరకు ఆధ్యాత్మిక వాంగ్మయంలో ప్రకృతి ప్రపంచాన్ని గురించి ఎవరు చెప్పలేదు.
ఇంకా ఆ!
ఎందుకంటే అప్పుడున్న రోజుల్లో ప్రపంచం లేదు కాబట్టి వాళ్ళు ప్రకృతి పరంగా చెప్పారు. కొంత ప్రపంచం ఉన్నది, లిటిల్ బిట్.
హ్మ్.
ఆ ప్రపంచాన్ని వాళ్ళు ఈగో అన్నారు అంతే.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రపంచం not only ego, వస్తువులు ఉన్నాయి, ప్రాపర్టీస్ ఉన్నాయి, సెలబ్రిటీ హోదాలు ఉన్నాయి, యూట్యూబ్ ఉంది, ఐడెంటిటీ ఉంది, సో మెనీ థింగ్స్ ఉన్నాయి, రోలర్ కోస్టర్. జస్ట్ ప్రపంచాన్ని పక్కకు పెడితే మిగిలిందంతా ఆధ్యాత్మికతనే.
<chuckles> అసలు ముందు మీరు అన్ని దేనికి దానికి డివైడ్ చేసి చెప్తారు కదా, అది చాలా ఎక్కువ క్లారిటీని ఇస్తుంది.
ఇంకోటి ఆచరించడానికి అనువుగా, అది ఇంపార్టెంట్.
ఆచ- అవును అవును.
ఉత్తగా సమాచార జ్ఞానం వృధా.
అసలు అది చాలా పెద్ద థింగ్. ఆలోచనలు ముందు మీ ఆలోచనలు ఏంటో చూడండి అని చెప్పారు కదా, ఆ దాన్ని కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. మీరు తాళ్ళేసి కడతారు ఈ ఎపిసోడ్ ఉంది కదా.
అవును,
అసలు ఇప్పుడు గమనింపు అనేది వచ్చింది ఒకసారి.
మొట్టమొదటిసారి. అవును అవును,
అంటే ఏ విషయం నన్ను ఎక్కువ కదిలిస్తుంది, ఎవరైనా ఏ మాట అంటే నన్ను కదిలిస్తుంది, నేను దేనికి అటాచ్ అయిపోయాను, ఏ విషయం నన్ను ఎక్కువ బాధ పెడుతుంది, ఇలాంటివన్నీ అసలు ముందు గమనిస్తుంటే అవి పోతున్నాయి.
అంతే, చూడ్డంతోనే పోతుంది.
ఆ చూ దానికోసం ఏం సాధన అవసరం లేదు. అసలు మనం గమనింపు అనేది మనలో మొదలవుతే ఆ అంత ముందు మనలోనే ఉంది అన్న సంగతి అర్థమైంది.
అంటే మొత్తాన్ని సరి చేయక్కర్లేదు, అంత బాగానే ఉంది. ఏదో వన్ పర్సన్.
బయట ఏం లేదు, అంత లోపలే ఉంది, అంత మైండ్ లోనే ఉంది, అంత ఆలోచనలోనే ఉంది.
అవును అవును, నిజానికి ఉద్యోగం తీసుకు రావాలంటే ఎవరి సహాయమో కావాలి, డబ్బు కావాలంటే ఒక కంపెనీ పెట్టాలంటే ఎవరి సహాయమో కావాలి.
ఉమ్,
ఆత్మజ్ఞానానికి, జ్ఞానోదయానికి ఎవరి సహాయం అక్కర్లేదు.
ఉమ్.
Just drop the world.
నేను దాని ఎంక్వైరీ కోసమే, అంటే అన్నిట్లో అప్డేట్ వర్షన్స్ ఉన్నాయి కదా, స్పిరిచువాలిటీలో అప్డేట్స్ లేవు, అప్డేట్ వర్షన్ లేదా అనుకున్నా.
లేదు,
కానీ మీరు వచ్చారు కదా, మీరు ఇంత ఈజీగా చెప్తున్నారు అనేది అది అప్డేటెడే కదా అనిపిస్తుంది.
అతి అత్యంత అప్డేట్ ఇది. అవును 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 అవును, నిజమే. ఎందుకంటే ఇదంతా నేను నాకేది అర్థమయ్యేది కాదు. నాకు చాలా హెడేక్గా ఉండేది ప్రపంచంలో బతకడం. Even I thought of committing.
ఉమ్,
కానీ నాకు రీజన్ దొరకట్లేదు బతకడానికి. చచ్చిపోవాలని లేదు, కానీ ఎందుకు బతుకుతున్నావో తెలియట్లే, రసం దొరకట్లే.
ఉమ్. ఇప్- అయితే అది ఇప్పటికీ నాకు అర్థం కాని క్వశ్చన్. అంటే లైఫ్ ఎందుకు అనేది ఇంకా కంప్లీట్ గా నాకైతే అర్థం కాలేదు.
జీవితానికి బేసికల్లీ ఏ పర్పస్ లేదు.
పర్పస్ లేదు,
ప్రపంచంలో ఉంది, ప్రపంచంలో అనంతకోటి పర్పస్లు ఉన్నాయి.
పర్పస్ లేకు లేకపోయినా మన మనం ఎలా ఉండాలి లైఫ్ లో, ఎలా ఉండాలి, ఎలా లీడ్ చేయాలి అనేది
సి పర్పస్ ఉంటే కర్మ ఉంది, కామము ఉంది. పర్పస్ లేకపోతే నిష్కామ కర్మ ఉంది. నిష్కామ కర్మలో సమయం తెలియదు. తద్వారా మీ ఎగ్జిస్టెన్స్ ప్రకృతి సమానంగా ఉంటుంది.
ఈ పాయింట్ కూడా బాగా చాలా బాగా నచ్చింది. ఏంటంటే మీకు ఎప్పుడైతే మీ బాడీ తెలియదో మీకు ఆరోగ్యం ఉన్నట్టు, మీకు సమయం తెలియదో అది
అది అది ప్రకృతి పని మీరు చేస్తే అది ఏదన్నా కావచ్చు.
ఆ! ఆ!
సో మనం సమయం తెలియని పనులు చాలా ఉన్నప్పటికీ అలా గనక చేస్తే ప్రపంచంలో డబ్బు గిబ్బు రాదు కాబట్టి డబ్బు కోసం మనకి ఇష్టం లేని పనులు
హ్మ్. ఇప్పుడు మనం రీల్స్ చూస్తున్నా కూడా ప్రపంచం తెలీదు.
అదే, కానీ దానివల్ల డబ్బు జ్ఞానం ఏదో ఒకటి రావాలి.
<chuckles> ఆ! ఓకే.
అంటే ఏది చూస్తే సమయం తెలియదు అది మంచిది, కానీ ఆ సమయం తెలియని ఆ పనిలో మీకు ప్రగతి తెలియాలి.
ఓకే.
ప్రగతి తెలియంది ఏదైనా మన జీవితాన్ని నాశనం చేసే పని.
ఓకే. ఓకే. ఈ క్లారిటీ వచ్చింది.
అంటే ప్రగతి తెలియాలి. ప్రపంచంలో ఉన్నందుకు మనందరి మనుగడకు డబ్బు కావాలి కాబట్టి ఎంతో కొంత మనం చేసే పని ఆ సమయం మర్చిపోతూ చేసే పనిలో ఎంతో కొంత డబ్బు వచ్చేటట్టు, తద్వారా మన జీవితం నడిచేటట్టు చూసుకోగలిగితే ప్రపంచంలోనూ విముక్తి ఉంది. కోట్లు అక్కర్లే.
హ్మ్.
ఇప్పుడు ఈ క్షణం మనందరి బ్యాంక్ అకౌంట్స్ ఎన్ని ఉన్నాయో తెలియదు డబ్బులు, కానీ ఈ క్షణం మనం ఆనందంగా ఉండడానికి ఆ డబ్బే ఉపయోగపడదు, మన మనస్సే ఉపయోగపడుతుంది. ఎక్కువ డబ్బు ఉన్నవాడు ఎక్కువ నవ్వుతాడు, ఎక్కువ సంతోషంగా ఉంటాడు, అట్లే ఉండదు. అది ఓన్లీ ఒక భావన. నాకు పెద్ద ఇల్లు ఉంది, ఎంత ఇల్లు ఉందా నువ్వు పండుకునేది ఇంత ప్లేసులే, It's just a thought, అది అవసరమే లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పడుకున్నాం అనుకో, మొత్తం ప్రపంచం అంతా ఇల్లు అనుకుంటే అయిపోతుంది.
హ్మ్.
కానీ అట్లా అనుకునే భావన మనకు లేదు. కానీ డాక్యుమెంట్లు మనకు కావాలి, సిగ్నేచర్లు
ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా నేను ఆ భావనని నా లోపల నుంచి ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నా.
బాగుంటుంది.
ఇంతకుముందు నాలో ప్రేమ ఉంది. అది కొం ఒకళ్ళకి ఇద్దరికి ఇట్లనే అనుకున్నా. ఇప్పుడు కాదు. అది విశ్వవ్యాప్తం చేయాలి అన్న భావన వచ్చింది.
అవును, చిన్న చిన్న బౌండరీస్ తీసేసేయాల్సిందే. సో ఇప్పుడు నేను చెప్తున్నవి సక్సెస్ అయ్యేవాడు, ఫెయిల్ అయ్యేవాడు, ఈగో కోసం అట్లాంటి వాళ్ళ కోసం కాదు నా చర్చ కానీ, నేను నేను ఎదురు చూస్తున్న నా స్నేహాలు కానీ. రియల్గా జీవిత మూలం తెలుసుకోవాలంటే ఇది పద్ధతి.
హ్మ్.
ప్రపంచంలో ఉన్న విషయాలని అవసరం కోసం వాడుకోగలిగి డబ్బు కానీ
అసలు ఆ ఆ పాయింట్ కూడా మీ దగ్గరే అర్థమైంది. కోర్ కోర్ అంటారు కదా! స్పిరిచువాలిటీ కోరు, ఆ మూలంని మూలానికి వెళ్ళాలి. ఇవన్నీ అన్నిటి ప అంటే దాంట్లోనే కాకుండా మిగిలిన అన్ని విషయాల్లో అట్లా కొంచెం క్లారిటీ వస్తుంది.
వస్తుంది. ఇప్పుడు ప్రపంచాన్ని డివైడ్ చేయడం తెలిసిన తర్వాత నేను నిరంతరం చూస్తాను.
మా జ్ఞానం అప్డేట్ అయింది. మీ వల్ల మా జ్ఞానం అప్డేట్ అయింది.
ఇప్పుడు ఒకసారి షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఇది ప్రకృతి షేక్ హ్యాండ్, ప్రపంచం రెండు షేక్ హ్యాండ్లు ఒకేలా కనిపిస్తాయి వీడియోలో.
హ్మ్.
ప్రపంచం షేక్ హ్యాండ్ అంటే నేను మీ నుంచి ఏదో ఆశిస్తున్నాను, that's all. మీ నుంచి పేరు ఆశిస్తున్నాను, డబ్బు ఆశిస్తున్నాను, ఒక టచ్ ఆశిస్తున్నాను, whatever it may be, human wants అనేవి అన్లిమిటెడ్. నేను ఏమి ఆశించకుండా షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్కి ఇచ్చాను చూసారా. This is nature's shake hand, purest shake hand ఇది.
హ్మ్. యెస్.
ఎందుకంటే నేను ఏం ఆశిస్తలేను మీ నుంచి. ఏమో ఇదే నా చివరి మీటింగ్ అయినా నేను పరిపూర్ణంగా ఆస్వాదిస్తున్నా. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ లేనప్పుడు ఫస్ట్ లేదు లాస్ట్ లేదు, ఎక్స్పెక్టేషన్ ఉంటేనే భవిష్యత్తు వస్తుంది, గతం వస్తుంది, ఇవన్నీ ఉంటాయి. ఏమి అసలు ఏం చెప్పినా ఏమి కాదు.
<chuckles>
ఏం చేసినా ఒక ఆటగా పాటగా చేస్తూ అట్లా చివరి క్షణం వరకు ఉండి సాక్షి భావన కనుక తెలిస్తే మరణ సమయంలో సాక్షి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అదే ఫైనల్ బోట్. అంటే ఇక్కడే ఉండి ఆ చూడగలిగేది, చూడగలిగే ఒక స్థితి.
ఏ వ్యామోహం లేకుండా మన శరీరాన్ని కూడా అలా వదిలిపెట్టి.
ఆ, అట్లా వదిలిపెట్టొచ్చు. అట్లా ముందు కప్పును వదిలిపెట్టు, తర్వాత ఒక ఉద్యోగాన్ని వదిలిపెట్టు, తర్వాత ఫ్రెండ్ని వదిలిపెట్టు, బాయ్ చెప్తే వదిలేయి.
ఉమ్.
నేను వెళ్ళిపోతున్నా అంటే ఒక టాటా బాయ్ బాయ్ అని చెప్పు, శశభిషలు లేకుండా. అట్లా ఏదో రోజు బాడీ వెళ్ళిపోతా అంటే you simply say tata bye bye.
అర్థమైంది. అన్ని ప్రపంచాన్ని వాడుకుంటూ.
ఒక చిన్న డౌట్ సార్.
అయ్యా
ఇప్పుడు ఈ ఓషో బుక్లో నేను ఒకటి చదివాను. ఆయనకి అల్టిమేట్గా ఒక సాధన తర్వాత జ్ఞానోదయం అయిందని చదివాను. జ్ఞానోదయం అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని శిష్యుడు అడిగితే, ఆ టైంలో నాకు బాగా నవ్వు వచ్చింది అన్నారు ఆయన బుక్లో.
అవును అవును
ఎందుకు నవ్వు వచ్చింది అని అడిగితే, ఇంత చిన్న విషయం కోసం ఇన్ని జన్మలు తపస్సు చేశానా అనే దీనిలో ఉన్నటువంటి ఒక అమాయకత్వమో ఏదో దాని మీద నవ్వు వచ్చింది అని అన్నాడు.
అవును అవును అవును
ఇది ఆల్రెడీ ఉన్నది, ఎక్కడో ఉన్నదో నేను సంపాదించే ప్రయత్నంలో ఇంత సాధన చేయాల్సి వచ్చింది అని నవ్వాడు ఆయన.
అవును
సార్ ఇప్పుడు అది అంత సింపుల్ అనే పాయింట్ ఆయన చెప్పిన తర్వాత కూడా బుద్ధిపరంగా ఇదేదో సింపుల్ ఏమో అని అనిపిస్తుంటది, కానీ అలాంటి స్థితికి అందరూ రాలేకపోతున్నారు. ఈవెన్ ఆయన డిసైపుల్స్ కూడా.
రావచ్చు, ఏమీ లేదు, వెరీ సింపుల్. వాళ్ళందరూ చేసిన ఒకానొక సైద్ధాంతికమైన తప్పు భాషలు ఏమిటంటే బైఫర్కేషన్ చేయకపోవడమే. ప్రపంచాన్ని ప్రకృతిని విడదీసి వాడు వాంగ్మయం లేదు, అంత కలిపి చెప్తున్నారు. వ్యామోహం వదులుకో, అరే అట్టెట్టు వదులుకోడు, కోరిక లేని అట్లా ఉండదు. నా కోరికలు ఉన్నాయి, ప్రకృతి పరంగా బోల్డని కోరికలు ఉన్నాయి, ప్రపంచం పరంగా నాకే కోరికలు లేవు. ఎంత బాగుంది చూడండి, కారు కోరిక కోరిక లేదు, కానీ నాకు రాత్రి మంచి పండు తినాలని కోరిక ఉంది. కోరిక ఉంది, ప్రపంచపరమైన కోరికలు బాధిస్తున్నాయి, ప్రకృతిపరమైన కోరికలు నీకు ఏ బాధిస్తలేదు.
ఇవి అధిగమించాల్సినవి
ప్రపంచాన్ని వదిలేయడమే, అవసరానికి వాడుకో.
వదిలేయడం. ఈ వదిలేయమని కూడా బోధల్లోనే ఉంది, బట్ అవి ఈజీ అవ్వట్లేదు.
వాళ్ళు చెప్ వాళ్ళు చెప్పలేదు ఏది వదిలేయాలో. కోరిక అని చెప్తున్నారు కానీ ఏ కోరిక దేంది, ఎంతవరకు అనేది.
అంటే ఇలా ఇలా చదివాను నేను. అంటే వరల్డ్లీ ఎంజాయ్మెంట్స్ అవి పర్మనెంట్ కాదు, తాత్కాలికంగానే ఆనందాన్ని ఇస్తాయి. ప్లస్ అవి మళ్ళీ తర్వాత బాధకి కూడా కారణమవుతాయి. అలా కానటువంటిది ఆత్మానందం, దానికోసం ప్రయత్నించడం అది పర్మనెంట్గా ఉంటుంది. అందులో ఈ వైరాగ్యము, రినౌన్సియేషన్, డిటాచ్మెంట్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి కదా.
ఇప్పుడు అంతెందుకు సార్, ఇప్పుడు ఏమి లేదు, ఇప్పుడు ఈ క్షణమే.
ఇప్పుడు ఆ స్టే ఆ స్టేట్ రీచ్ అవ్వకుండా
మళ్ళీ దీనికి సాధన లేనప్పుడు సమయం అవసరం లేదు, ఇంకా
బుద్ధిపూర్వకంగా అది అర్థమవుతుంది, బట్ ఆ స్టేట్ రాదు, అంత ఈజీగా రావట్లేదు.
పర్వాలేదు. పర్వాలేదు, ప్రపంచాన్ని నాన్ సీరియస్గా చూడండి కొంతకాలం. మీ ఆస్తి మీకే ఉంటుంది, దాంట్లో మీ పేరే ఉంటుంది, but let be little non serious. ఎవరో ఒక గజం కబ్జా చేశారు, నవ్వుకోండి, ఏమి కాదు. మనం గంభీరంగా ఉండటం వల్ల ఆ వచ్చింది,
ఈ బ్రాటప్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ లో స్టోర్ అయినటువంటి ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి ఆ టైంలో. ఎవరో నన్ను ఏదన్నా అంటే ఆ మాటలు రిసీవ్ చేసుకోకూడదని బుద్ధుడు చెప్పిన విషయము తెలుస్తుంటది.
వచ్చేస్తాయి వచ్చేస్తాయి. అవును,
At the same time sensitivity లోపల నుంచి ఉంటుంది, అది బై బర్త్ వచ్చేది, బ్రాటప్ నుంచి వచ్చేది, అది రెస్పాండ్ అవుతుంది. బుద్ధి ఒకటి చెప్తుంది, యాక్చువల్ న్యాచురల్ ఇన్స్టింక్ట్ ఒకటి చెప్తుంది. సో ఈ క్లాష్ ఎలా సాల్వ్ అవుతుంది మరి?
ఒక్కసారి తిరిగి రీవిజిట్ చేయడమే.
వేరే అంటే ఉన్న సమాచారంతో ఇంకొంత సమాచారం, ఆ సమాచారంతో అట్లా కాదు. ఏది జరిగిందో అది ఉంచని ఉండని. ఓషో ఏం చెప్పాడో అని పక్కన పెడదాం, నేనేం చెప్పానో పక్కన పెట్టండి. మీ జీవితాన్ని ప్రకృతి పరంగా ప్రపంచ పరంగా విభజించి ఒక్కసారి చూడండి అంతే. సో ప్రపంచాన్ని సీరియస్గా తీసుకోకండి, ప్రకృతిని చాలా సీరియస్ తీసుకోండి. ఏకదం మైండ్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు కారు పోయింది, వెతుకులాడాలి తప్ప బాధపడకూడదు.
ఈ ప్రకృతి ప్రపంచం అంటే డిస్టింగ్విషన్ ఎట్లండి?
ప్రకృతి అంటే మీకు ప్రశాంతతనిచ్చేది కాదు, కాదు కాదు కాదు.
ఈ మొబైల్ మొబైల్ అలా అంటారా?
మీ ఆకలి ప్రకృతి, మీ ప్రయత్నం లేకుండా మిమ్మల్ని బతికిస్తున్నంత ప్రకృతి.
ఓకే
మీ ప్రయత్నం వల్ల మీ జీవితంలో వచ్చే ప్రతిదీ ప్రపంచం.
ఓకే.
మీరు జీవించడానికి కారణభూతమైన గాలి ప్రకృతి. మంచి గాలి ఉన్న చోటు ఉండండి. ఆకలి ప్రకృతి,
ఈ హ్యూమన్ బీయింగ్స్ మనుషులు ఇవన్నీ ప్రకృతిలో భాగం కాదంటారా?
శృంగార భావన ప్రకృతి. మైండ్ కాదు, మనిషి ప్రకృతి, మనిషి భాగం.
మనిషి ప్రకృతి.
అతని మైండ్లో ఉన్న ప్రపంచం ప్రకృతి కాదు.
ఓకే.
ఇప్పుడు నా ప్రపంచం వేరే, ఇప్పుడు నాకే మైండ్లో ప్రపంచం లేదు, తీసి అవతల పాడదుబ్బినా. అందరికంటే బాగా వాడుకుంటా ప్రపంచాన్ని, నాది కాదు కాబట్టి. మీదైనది ఏది మీరు బలంగా వాడుకోలేరు, భయం ఎంటర్ అవుతుంది.
యా.
మీరు కానీ ప్రతిదీ మీరు చాలా బాగా వాడుకుంటారు, ఆటోతో, ఆటో సీట్తో సహా, బస్సు కోచ్తో సహా.
ఆ మాట కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మాకు క్లారిటీ కూడా వచ్చింది.
<laughs>
ఇది వరకు ఏమైనా అనుభవించాలంటే అంటే స్పిరిచువాలిటీలో అనుభవించొద్దు ఇట్లా ఏవో రకరకాల అనుమానాలు ఇవ్వ ఇప్పుడు చక్కగా అనుభవించొచ్చు, ఏం పర్వాలేదు.
ఇప్పుడు ఇంకొక
కానీ మనం అది లేకపోతే ఉండలేము అనే భావన తీసేసి అన్నిటిని వాడుకోవచ్చు అన్న అటాచ్మెంట్ లేకుండా.
అన్న ఇప్పుడు దానికి ఒక చిన్న చిట్కా, ఇప్పుడు చిన్న ప్రయోగం చేయొచ్చు. నెక్స్ట్ మీరు కొనే వస్తువు, ఎగ్జాంపుల్ వాషింగ్ మిషన్ కొందాం అనుకున్నారు అనుకోండి, కొనే కంటే ముందే మైండ్కి ఇట్లా చెప్పండి, ఒకవేళ కొంటున్నాను ప్రపంచానికి సంబంధించింది అది, అది పోయినా నేను ఏ బాధపడను అనుకుని తీసుకోండి. మీ హోల్ పర్సెప్షన్ మారిపోతుంది. దీంట్లో సాధన ఎక్కడుంది? సాధనే లేదు.
మెంటల్ ప్రెజర్ తగ్గిపోతుంది, భారం తగ్గిపోతుంది.
నెక్స్ట్ దానికి ఏమన్నా ఖరాబ్ అయితే మీరు రిపేర్ చేయిస్తారు కానీ బాధపడరు ఎవరిని. ఇప్పుడు ఈమె ఈమె ఆన్ చేస్తే పోయిందబ్బా, మీరు ఆమెను ఎప్పుడు తిట్టరు. వస్తువు స్వభావం ఖరాబ్ కావడమే, నువ్వేస్తేనే ఖరాబ్ అయింది అనేది ఎప్పుడు ఉండదు. అంటే బ్లేమింగ్ పోతుంది, మిమ్మల్ని బ్లేమ్ చేసుకోవడం పోతుంది. ఆ వస్తువు ఖరాబ్ అయిపోతే చేతులతో ఉడుకుంటారు, ఇంకొకటి కొనుక్కొచ్చుకుంటారు అంతే. బాధపడ్డా అవన్నీ చేయవలసిందే, కోపడ్డా మీరు రిపేర్ చేయించవలసిందే. ఏ ప్రశాంతత కోల్పోకుండా హాయిగా రిపేర్ చేయించుకుని వాడుకుంటే సరిపోతుంది. సో ప్రకృతిని, ప్రపంచాన్ని వాడుకుంటుంది ఇప్పుడు అవసరానికి మీరు
ఇది ఒక టీచర్ స్టూడెంట్ దగ్గర అప్లై చేయొచ్చండి.
ఎక్కడైనా అప్లై చేయొచ్చు.
స్టూడెంట్ ఖచ్చితంగా క్లాస్ వినొద్దనో, ఎంజాయ్ చేయాలనో, స్కూల్కి రాకూడదనో అనుకుంటాడు. ఒకవేళ టీచరు అతని విల్కి అతన్ని వదిలేస్తే అది అతను రైట్ వేలో వెళ్ళిపోతాడా?
ఇప్పుడు మీరు అడుగుతున్న హైపోథీసిస్, ఒకవేళ మీకు ఈ స్థితి ఉంటే మీరు టీచర్ జాబ్ వదిలేస్తారు ఫస్ట్. అంటే
యా, అది ఉండలేడు కదా అతను.
నేను అదే చెప్తున్నా, నిర్ణయం తీసుకుని వదిలేస్తురండి.
ఓకే.
ఏది మీకు సంతృప్తినిస్తుందో, షర్ట్ లాగా సార్ మనకు కొంచెం లోపల ఏదో దూరింది, బురద పెడుతుంది, వేసుకోం మనం.
ఓకే, అది అది కరెక్ట్ అని అనిపిస్తుంది కూడా అతను ఉన్నాడు అక్కడ,
దాన్ని తీసేస్తాం అంతే. ఇప్పుడు మీరు టీచర్ అయ్యుండి ప్రకృతి ప్రపంచం గురించి తెలుసుకొని మీరు పిల్లవాడిని ప్రకృతి పరంగా ప్రోత్స ప్రపంచం పరంగా బలవంతం చేయాలని మీకు ఉండదు. మీరు సింపుల్గా చెప్తారు, ఇది నా మార్గం కాదు. నేనే కనుక టీచర్ అయితే పిల్లవాడికి స్వేచ్ఛనిస్తాను.
ఆ జాబ్లో ఫిట్ అయిపోవడమే.
ప్రపంచం అవసరం కాబట్టి బాగా చదువుకోమని చెప్తా జాబ్ కోసం, దాన్ని సీరియస్ తీసుకోవద్దనే చెప్తా. ఈ సమయంలో బాగా చదువుకో, don't take it seriously.
Okay
ఆ జ్ఞానము నీ జ్ఞానము కాదు, అది జాబ్ మాత్రం తెచ్చే జ్ఞానమే, అంతవరకే తీసుకో దాన్ని. దాన్ని బేస్ చేసుకుని నువ్వు ఈగో క్రియేట్ చేసుకో, అది నీది కాదు. ఎవరెవరో జ్ఞానం నువ్వు బట్టి పడితే నీకు ఉద్యోగం వస్తుంది అనే ఒక జ్ఞానం ఇస్తే he will be all right.
దేన్ని ఎంతవరకు వాడుకోవాలో తెలుసుకోవాలి.
అంతే అంతే అంతే.
one more thing sir, ఇప్పుడు ఈ గాడ్ అనే ఆయన ఉన్నాడు అనడానికి చాలా చాలా లాజిక్లు ఉంటాయి. అంటే నా ఉద్దేశంలో మన ఇండియాలో అయితే అతి ఎక్కువగా మాట్లాడి అతి తక్కువ తెలిసిన పాయింట్స్ రెండు, ఒకటి గాడ్, రెండు లవ్.
అవును
అతి తక్కువ తెలుసు, అతి ఎక్కువ మాట్లాడతారు.
అవును,
అంటే ఎవరైనా స్పీచ్లు ఇస్తారు కానీ దాదాపు ఎవరికి తెలియనట్లుగానే ఉంటుంది అది. దీని గురించి చాలా మంది చెప్తున్న ఒక పాయింట్ ఏంటంటే ఎవరో ఒక వ్యక్తి ఉండి దీన్ని మొత్తాన్ని కంట్రోల్ చేయాలి, ఆర్గనైజ్ చేయాలి కాబట్టి ఆయన గాడ్ అని చెప్పేసి. స్టీఫెన్ హాకింగ్ అన్నది ఏంటంటే అసలు ఏ వ్యక్తి లేకుండా దానికదే అట్లా సర్వైవ్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అరవై అవుతుంది.
అరవై అవుతుంది యాక్చువల్లీ.
సో ఉన్నాడు నేను చూశానని చెప్పిన వాళ్ళేమో ఒక రకంగా చెప్పారు, స్టీఫెన్ హాకింగ్ ఏమో ఆ లాజికల్గా ఆలోచిస్తే మాత్రం ఏమీ చెప్పలేము అని చెప్పేశారు. ఇంతకీ ఉన్నాడని దానికి ఎవిడెన్స్ ఎలా చెప్తారు?
ఇప్పుడు దాన్ని అసలు ఉండని ఉండకపోలే, నేను ఆ చర్చలో పడదలుచుకోలే. అది కొన్ని వేల సంవత్సరాల నుంచి స్టూపిడెస్ట్గా డిస్కస్ చేస్తున్నారు. దానికి అత్యంత దగ్గర దారి ఉంది. దేవుడు ఉన్నాడా ఉండని, పరమాత్మ ఉన్నాడా ఉండని, జీసస్ ఉన్నాడా ఉండని, ఉండని, దయ్యం ఉందా ఉండని, ప్రేతాత్మ ఉండని, నేను అంటున్నా ఉండని. ఆ రాయి ఉంది, అక్కడ బాత్రూమ్ ఉంది, అక్కడ కారు ఉంది, దేవుడు ఎక్కడ ఉన్నాడు ఉండని. ఇక్కడ విషయం దేవుడు ఉన్నాడా లేదా అని కాదు, వాటి పట్ల నీ వైఖరి ఏందో డిక్లేర్ చేయి. నేను నా వైఖరి డిక్లేర్ చేస్తున్నా. నా జీవితంలోకి వచ్చే ప్రతి మనిషిని నాతో సమానంగా చూస్తా. ఆ దేవుడు కానీ, దయ్యము కానీ, ఆత్మ కానీ, ప్రేతాత్మ కానీ, కారు కానీ, కుక్క కానీ. ఇప్పుడు ఎవరు దేవుడు, ఎవరు కుక్క
Who is God తెలియకపోతే డిఫైన్ చేయలేము, కంపేర్ చేయలేము.
డజంట్ మ్యాటర్. ఆహా, మీరే చాలా సినిమాలో చూశాం కదా, మారు వేషాలు వేసుకుని దేవతలు వస్తారు, వస్తారా లేదా? మీరు అట్లా వచ్చారేమో నాకు తెలీదు. నేను ఎవరైనా ఒకేలా ట్రీట్ చేస్తా.
ఈక్వల్ గా చూసినప్పుడు మనకు అందరూ ఒకలాగే ఒకళ్ళే అయిపోతారు కదా.
దేవుడు లేడు, మనిషి లేడు. ఆ అతిథి ఏకత్వం అంటే నేను అట్లా ప్రాక్టీస్ చేయ రెండు వేల తొమ్మిది నుంచి మా అమ్మతో సహా అందరూ ఒకటి.
ఏకత్వం.
నాకు ఎవ్వరికీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వను. అక్కడ కూర్చున్న మా సొంతన్న, అక్కడ కూర్చున్న మా హరి, ఇప్పుడు కలిసిన మీరు, ఈ మధ్య కలిసిన మైథిలి, ఈ రోజు పొద్దున కలిసిన కుక్క, నేను అందరినీ ఒకేలా చూస్తాను, ఒకేలా మాట్లాడతాను. కానీ
అప్పుడు ఆ గాడ్ అనే డిబేట్ అలా పక్కన పడిపోతుంది అంతే, నో కంక్లూజన్ at all.
పడిపోయింది అసలు. దేవుడు వచ్చినా కూడా ఇంకోటి ఇంకొక గౌరవం మారదు, భాష మారొచ్చు.
సమభావం.
మా అన్నతో ఉండే చనువు వల్ల ఒరే అనొచ్చు, గౌరవం సేమ్. మీతో నాకు చనువు లేదు కాబట్టి సార్ అనొచ్చు, బట్ గౌరవం సేమ్, అది మారట్లేదు. తద్వారా మీ హృదయ స్పందనలో ఏ మార్పు ఉండదు, మీ యొక్క ఆలోచన స్రవంతిలో ఏ మార్పు ఉండదు, మీ యొక్క ఎటికెట్ అంటే మీ యొక్క మీ జీవన విధానంలో, మీరు పలకరించే విధానంలో ఏ మార్పు ఉండదు. దాన్ని మనం ఎప్పుడు స్థిరంగా కదలకుండా ఉన్న దాన్ని మనం దైవం అంటున్నాం కదా. చూడండి, ఈ స్థితిలో మీరు ఎప్పుడు స్థిరంగా ఉంటున్నారు, కదలకుండా, అన్నిటినీ సమానంగా చూసే స్థితిలో మీరు లయమైపోయినప్పుడు అసలు ఈ ప్రశ్నలు రావు. ఒకవేళ సాక్షాత్తు దేవుడు వచ్చినా భోజనం చేస్తావా, అక్కడ పడుకుని ఆయన అని చెప్పి నిద్రపోతావు అంతే. నీకు ఎగ్జైట్మెంట్ లేదు గొప్పదాన్ని చూసి, తక్కువ దాన్ని చూసి చీదరింపు లేదు, అన్నీ ఎగిరిపోయినాయి.
ఆ మానసిక స్థితి చాలా ఆనందాన్ని ఇస్తుంది, ప్రెజర్ లేకుండా.
అదే ఆనందం ఇవ్వడం కాదు, అదే ఆనందం.
అదే ఆనందాన్ని అనుభవి అదే ఆనందం.
ఇప్పుడు బ్రహ్మానందము ఇంకా ఏవో అంటారు కదా, ఇప్పుడు మెడిటేషన్ చేస్తే ఆ ఆనందాన్ని చూడాలి.
ఇప్పుడు ఈ స్థితిలోనే వాటికి జవాబులు ఉన్నాయి. ఇలా గనక చూస్తూ ఆ చూసే స్థితిని మీరు రికగ్నైజ్ చేస్తే మీరు ఆనందంగా ఉంటారు. ఆ చూసే స్థితిని మర్చిపోతే బ్రహ్మానందాన్ని పొందుతారు. మళ్ళీ ఈ స్థితులకు సంబంధించినవే, అంటే ఆ గుర్తు కూడా లేదు నేను ఎవరిని సమానంగా చూస్తున్నా, ఎవరు సమానంగా, అది మీ స్వభావం అయిపోయింది.
మరి ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ లో డిఫరెంట్ లెవెల్స్ అని చెప్తారు కదా, ఇంటర్నల్ జర్నీ
అప్పుడు ఒక ఆనందం అనేది లోపల ఏదో ఒకటి రన్ అవుతుంది.
తెలియక సార్, తెలియని వాడు చాలా చెప్తాడు, తెలియని వాడికి చాలా స్టెప్స్ ఉంటాయి, తెలిసిన వాడు తొందర ఎక్కుతాడు.
ఇంటర్నల్ జర్నీ
ఇప్పుడు ఉదాహరణకి ఒక మోకాల నొప్పులు ఉన్న ఆమెని అక్కడ ఎక్కేయాలి, ఆరేడు స్టెప్పులు కావాలా వద్దా? ఆమె ఏదో బాగా ఎక్కుతున్నట్టు కాదు, ఎక్కనికి రావట్లేదు ఆమె. సో ఎక్కువ స్టెప్స్ క్రియేట్ చేసిన అన్ని పద్ధతులు మనిషిని వీక్ చేస్తున్నాయి. మీకు తెలివి ఉంటే స్టెప్స్ తగ్గిపోతలేవా? సో మీ వైఖరి క్రియాశీలక పాత్ర పోషిస్తుంది.
అంటే ఇవి
మీరెవరు అనే దాన్ని బట్టి మీరు గ్రహించేది ఉంటుంది తప్ప గ్రహించే దాన్ని బట్టి మీరు ఉండరు ఎప్పటికీ.
ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఇప్పుడు మరి నాకు ఒక డౌట్ వచ్చిందండి. పుణ్యక్షేత్రాలు ఇప్పుడు దేవుడు వచ్చినా మనం ఆహ్వానిస్తాము, ప్రతి ఒక్కళ్ళు ఆ, సమానంగా.
సమానంగా, మీతో సమానంగా.
నేను కూడా దేవతనై ఉండొచ్చు, మీరు కూడా ఒక ఆ, ఆ,
ఆ దానికి ఒక చిన్న స్టేట్మెంట్ చెప్తా. ఉంటే నేను మనిషి అయితే అందరూ మనుషులే, నేను దేవత అయితే అందరూ దేవుళ్ళే, నేను ప్రాణి అయితే అందరూ ప్రాణులే
ఆ. మరి పు- మరి పుణ్యక్షేత్రాలు ఎందుకు అసలు మనం దర్శించాలని అనుకుంటాము?
అనుకోకండి.
అనుకోవద్దు. మరి అక్కడికి వెళ్ ఆ, అదే కదా.
మీరు ఇట్లా ఉంటే మీ ఇల్లే పుణ్యక్షేత్రము, అట్లా ఎక్కడున్నా పుణ్యక్షేత్రమే, అట్లా ఆల్రెడీ ఉన్న పుణ్యక్షేత్రాలకి పోవచ్చు.
అందరినీ ఈక్వల్ స్టేట్ లో చూడగలిగినప్పుడు ఇంకా
ఉమ్,
సో పుణ్యక్షేత్రానికి పోయినప్పుడు ఎమోషను రాదు, ఇంట్లో
వేరే క్షేత్రం.
ఉమ్,
ఉన్నప్పుడు నిర్జీవంగా అనిపించదు.
అవును.
అన్ని చోట్ల మీరు సమానంగానే ఉంటారు.
ఉమ్,
ఇప్పుడు ఇది పుణ్యక్షేత్రం ఎందుకు కాదో చెప్పు. తిరుపతి అంచున కూర్చుందామా లేదా? జస్ట్ ఏడు వందల కిలోమీటర్లు అవుతున్నాం అంతే.
ఉమ్.
తిరుపతి కొండ కిందనే ఉన్నాం మనం, జస్ట్ కొంచెం దూరం ఉన్నాం. ఇప్పుడు తిరుపతి దాటిందని ఎప్పుడు తెలుస్తుంది మైండ్కి?
అది
ఇప్పుడు తిరుపతిలో మనం లేమని ఎట్లా తెలుస్తుంది? జస్ట్ బౌండరీ బేస్డే కదా.
అవును అవును.
ఇప్పుడు తిరుపతి కొండ కింద ఉన్న వాడికి తిరుపతిలో ఉన్నట్టే కదా. మరి మనం కొండకి ఏడు వందల కిలోమీటర్లు ఇవతల ఉన్నాం అంతే. ఈ సమస్త చరాచర సృష్టిలో ఏడు వందల కిలోమీటర్లు ఎంత? నథింగ్. అంత మన భావన పిచ్చి, అలాంటివి ఏమీ లేవు.
ఇక్కడ ఇంకో డౌట్ ఉంది. ఇప్పుడు ఇదే ఈ ప్లేస్కి నేను రాలేదనుకోండి, చాలా మహాత్ముల్ని నేను మీలాంటి వాళ్ళని కానీ అక్కడ పత్రిజీ లాంటి అది ఆ, ఆ,
ఈ థాట్ పోని అలాంటి ఎవ్వరు లేరు. ఒక మహాత్మురాలు ఒక మహాత్ముని కలిసింది ఇప్పుడు, లేదా ఒక ప్రాణి ఇంకో ప్రాణి కలిసింది.
ఆ.
అంతరాలు ఉన్న చోట ఏ జ్ఞానం రాదు, ఎమోషన్ మాత్రమే వస్తుంది. అంతరాలు పోయిన చోట నిజమైన జ్ఞానం వస్తుంది. మీరు ఫ్రీ అయిపోతారు నా నుంచి. నేను కోరుకుంటున్నా మన జీవితంలో ఎప్పుడు కలుసుకోవద్దు.
మన మన ఇది గొప్పది, ఇది తక్కువది అనేది చూడకపోతే అంత ఒకేలాగా ఉంటది అని చెప్తుంది.
ఒకసారి ఒక ఆవిడ వచ్చింది, ముగిస్తాను. నిజమైన ఆధ్యాత్మిక చర్చ నేను మీతో చేయాలనుకుంటున్నా. ఏ టాపిక్ మాట్లాడదాం అన్నది. నేను చింతకాయ పచ్చడి ఎలా దంచాలో డిస్కస్ చేద్దామన్నా. When you are spiritual, everything is spiritual. Special గా స్పిరిచువల్ టాక్ అంటూ ఉండదు. ఇప్పుడు పుస్తకంలో దేవుడు దేవుడు అని రాస్తే దేవుడి గురించి రాసినట్టు కాదు. చింతకాయ పచ్చడి సమాన శ్రద్ధతో రుచికరంగా ఎలా ఉండాలో దైవత్వం లేదా
మీరు చెప్తారు కదా, పూజ గదిని ఎంత శ్రద్ధతో చేస్తారో బా మీ బాత్రూమ్ కూడా అంతే శ్రద్ధగా, ప్రతి పనిని అంతే శ్రద్ధగా చెయ్య-
శ్రద్ధగా కడుగు. అవును అవును
కర్మయోగంలో వివేకానంద స్వామి
చెయ్యండి అని.
అవును.
కూడా ఒక బుచ్చర్ స్టోరీ చెప్తారు కదా.
ఏమిటది?
ఆ, ఒక వ్యక్తి తపస్సు చేస్తాడు.
మైథిలి దా దా తినుకుంటారా, నాకు కూడా ఈ కొబ్బరి దా దూరు చెప్పండి.
ఒక వ్యక్తి తపస్సు చేస్తాడు, యోగి అడవిలో వెళ్తూ ఉంటాడు. ఒక చెట్టు కింద రెస్ట్ తీసుకుంటుంటాడు. పైనుంచి ఒక బర్డ్ రెట్టేస్తుంది. ఇతని తపశ్శక్తితోటి ఇలా చూసి దాన్ని భస్మం చేస్తాడు అనమాట.
అయ్యయ్యో.
భస్మం చేసిన తర్వాత సరే మళ్ళీ లోపలికి వెళ్తాడు, ఊర్లోకి వెళ్తాడు. ఒక ఇంటి ముందు నిలబడి భిక్షం అడుగుతాడు. లోపల నుంచి స్త్రీ బయటికి రాకుండా వెయిట్ చేయమంటది. నేను ఇంత తపస్సుని నన్ను వెయిట్ చేయమంటావు అని కొంచెం అహంకారంతో చెప్తుంటాడు. నేనేమి పక్షిని కాదు దగ్ధమైపోవడానికి ఏం చెప్తుంది అనమాట ఆమె. ఇతను ఆశ్చర్యపోతాడు, మీకెలా తెలిసింది ఇది అని. మీకు ఈ విషయం తెలియాలంటే నేను ఒక అడ్రస్ చెప్తాను, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళండి అని చెప్తుంది.
ఓకే.
ఆశ్చర్యంతో అతని దగ్గరికి వెళ్తాడు. అతను ఈ కోడి కోస్తూ ఉంటాడు అనమాట. అది బుచ్చర్ పని అనమాట, కసాయి పని చేస్తూ ఉంటాడు అనమాట. నేను ఇలా పలానా వ్యక్తి కోసం వచ్చాను అంటే ఆ వ్యక్తి నేనే అంటాడు తను.
అచ్చా,
ఇతను ఆశ్చర్యపోతాడు, ఇతనికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి. మిమ్మల్ని పంపించింది ఆవిడే కదా అని చెప్పేసి ఆవిడ పేరు చెప్పి చెప్తాడనమాట. ఇంతకీ ఇందులో చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఏ పని అయితే చేస్తున్నారో ఆ పనిలో అత్యుత్తమంగా లీనమైపోయి అదే ధర్మంగా చేస్తూ ఉంటే అదే అత్యున్నత స్థితి.
అవును. ఇప్పుడు మీరు అన్న దాంట్లో ఒక అద్భుతమైన సత్యం ఉంది. అందరికీ ఎలా బతకాలో తెలుసు. ప్రపంచం దూరడంతో పరిచయమైన మనం. ప్రపంచం అంటే పోలికలు రావడంతో
బట్ ఇది ఇన్ఎవిటబుల్ కదా, అన్అవాయిడబుల్.
లేదు లేదు అవాయిడ్ చేయొచ్చు. నేను చేశాను, ఏమీ కాదు. మీరు ఇంతవరకు ప్రయత్నం వల్ల మీ లైఫ్లోకి ఎంత డబ్బు వచ్చిందో, ఎంత ఐడెంటిటీ వచ్చిందో, దానికి వంద రెట్లు వస్తుంది మీరు ఐడెంటిటీ వదిలేస్తే.
మీకు చిన్న చిట్కా చెప్తా, మీరు సంవత్సరంలో సెలబ్రిటీ అయిపోవచ్చు. ఏం లేదు, మీ ఊర్లో ఎక్కడ చెత్త కుండి ఉన్నా ఎత్తేయండి అంతే, ఎవరికి ఏం చెప్పొద్దు. వీళ్ళైతే చిన్న డ్రామా అండి ప్రపంచం కదా, నేను చెత్త చూస్తూ ఉండలేనండి అని చెప్పండి. నా భారతదేశంలో చెత్త లేకుండా చేయాలనుకుంటున్నా అని చెప్పండి. ఎవరింట్లో చెత్త ఉన్నా మీరు పడేస్తూ ఉండండి.
ఇప్పుడు ఆ తర్వాత ఉన్న ఆనందం పోదు.
సంవత్సరం పోదు పోదు, ఇది ఒక స్ట్రాటజీ కదా.
సెలబ్రిటీస్ హ్యాపీగా ఉండరండి.
స్ట్రాటజీ స్ట్రాటజీ అయినప్పుడు ఇప్పుడు
అది స్ట్రాటజీగా చేసి
Okay
stage మీద ఆడవేషం వేసుకున్నప్పుడు మీకు ఇప్పుడు భయం కలగదు, తెలిసిపోయింది వేషం అని.
కావాలని చేయకండి.
okay
ప్రపంచంలో వేషం వేసుకోండి, తప్పులేదు. ప్రకృతిలో వేషాలు వేయొద్దు. ప్రకృతి మన అమ్మ, ప్రపంచం ఆయా అన్నట్టు.
ఉమ్.
సో చాలా బాగుంది కాన్వర్జేషన్కి ఒక సెంటర్
బట్ ఆయాల్లో కూడా మంచి ఆయాలు ఉంటారు కదా, అట్లా ప్రపంచంలో కూడా మంచి స్నేహితులు పెట్టుకుంటే అప్పుడు ప్రపంచంలో కూడా మనం ఇబ్బంది పడకుండా ఉండొచ్చు.
ఉంది, మంచిది ఉంది ఉంది. ఈ ప్రపంచంలో ఉన్న టెక్నాలజీ యూట్యూబ్ ద్వారానే నిన్ను ప్రకృతిని కలిసిన నేను. సో I Respect ప్రపంచం, but I don't take it seriously అంతవరకు.
okay.
living with detachment.
So త్వరలో మనం విజయవాడలో కలుద్దాం, రీజన్ లేకుండా.
ఖచ్చితంగా.
ప్రతి ఒక్కరికి అన్ని జిల్లాలోకి ఇట్లే చెప్తున్నావు, ఎప్పటికీ ఏ జిల్లా వరకు అయితే వెళ్ళింది లేదు, అలా అందరు అడుగుతున్నారు.
నువ్వు ఒక్క మాట అడుగుతా, నువ్వు చూద్దాం ఏం ఆన్సర్ ఇస్తుందో.
ఆ.
ఫిబ్రవరిలో నువ్వు వస్తున్నావా లేదా విజయవాడ దిక్కు?
ఎక్కడికి? ఫిబ్రవరిలో విశాఖపట్నం అన్నావు మొన్న, ఇప్పుడు విజయవాడ.
విజయవాడ దిక్కే అది, విజ ఆన్ the way విజయవాడనే. ఆ ట్రిప్లో అన్ని కలుస్తాయి, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విశాఖపట్నం.
సరే అయితే
విజయవాడలో మా ఇంట్లో.
నేను నెంబర్ తీసుకున్నా, we are going.
అంటే Starting Vijayawada నుండా?
ఏదో మన ఇంటికి వెళ్ళి స్టార్ట్ అవుతుంది.
గుంటూరు. మీరు విజయవాడకి ఒక షోకి వచ్చారు కదా,
గుంటూరు. అవును,
అవునవునవును వచ్చాము.
అయ్యయ్యో మిమ్మల్ని పిలవలేకపోయానే అని మా వారితో కూడా అన్నా నేను, రీసా వచ్చాడంటండి విజయవాడకి అని.
అచ్చా,
అవును,
ఈసారి కలుద్దాం.
ఉమ్.
నువ్వు వెళ్ళే ముందు రెండు రోజుల ముందైనా మెసేజ్ పెట్టు అందరికి.
నాకు మైథిలి గారు అంటే కూడా బాగా ఇష్టం. బాగా టాక్స్ కరెక్ట్ గా మాకు ఏవేవి డౌట్స్ వస్తాయో అవి కరెక్ట్ కరెక్ట్ గా అడుగుతుంది.
అంటే లేడీస్ పరంగా మాకు బాగా సాటిస్ఫైడ్ గా ఆవిడ.
ఆ. ఇంకోటి మైథిలి గారిది చాలా బాగా నచ్చిన విషయం ఏంటంటే, మీరందరూ ఏదో వెహికల్లో వెళ్తూ ఉంటే గోవులు ఏవో ఇబ్బంది పడుతూ ఉంటే తను మీ- మీరు కూడా చేయలేదు, తను సారీ తను చేసింది అని అన్నారు కదా, అప్పుడు చాలా రెస్పెక్ట్ పెరిగిపోయింది నాకు.
అవును అవును అవును, పర్లేదు పర్లేదు. అవును,
ఇంకా శాకాహారం గురించి నాకు ఇష్టం.
అంటే తను నిష్కల్మషంగా ఉంటుంది, నిష్పక్షపాతంగా ఉంటుంది, డైనమిట్. అది ఎక్కడన్నా వెళ్ళొచ్చు.
బట్ అది ఒక్కటే చేస్తా, తొంభై తొమ్మిది శాతం ఇంకా చేయట్లే. ఇప్పుడు కూడా ఎన్నో చేస్తున్నాయి కదా, బట్ నాతో అయినంత చేస్తున్నాను.
చేస్తావు చేస్తావు చేస్తావు. ఇప్పుడు బ్లేమ్ చేసుకోకు, చేద్దు అంతే, మళ్ళా అంతే, అది
ఎంత చేతనైతే అంత అంతే.
అయితే ఆ, అయితే ఇప్పుడు మిమ్మల్ని అడగాలి, మీరందరు సబ్స్క్రైబర్స్ కాబట్టి నేను అడుగుతున్న ప్రశ్నలు ఎప్పుడైనా విసుగొస్తూ డిస్టర్బ్ అవుతా ఉంటాయా ఏవైనా ఎందులో అయినా?
పరిపూర్ణంగా చేస్తున్నా
ఎందుకంటే పాపం కొందరైతే కామెంట్లు మైథిలి డిస్టర్బ్ చేస్తుంది, మైథిలి డిస్టర్బ్ చేస్తుంది, నువ్వు మధ్యలో ఇంటర్వ్యూ కాకు,
నాకు నాకు అసలు నాకు కూడా అదే అర్థం కాదు. మా డౌట్ లో క్వశ్చన్స్ అడుగుతుంది కదా మైథిలి అని మాకు
నేను నేను నేను
నాకు ఎలా
అనిపిస్తుంది.
అది నచ్చి
అనిపిస్తుంది అంటే
ఫ్లో మిస్ అవుతుందని కొందరు ఫీల్ అవుతారు.
అనవసరమైన కామెంట్స్ అయ్యి, అది అనవసరమైన కామెంట్స్.
నేనేమంటా అంటే ఏది ఉందో అది ప్రజెంట్ చేద్దాం, let people
అంటే వాళ్ళ ఫీలింగ్ రైట్ ఏమో.
నచ్చిన.
think. నేను లిబరేషన్లో చేస్తున్నా, వాళ్ళు లిబరేషన్లో విమర్శించని.
నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు.
All are good.
Mostly ఎవరి నాకు అలా తప్పుగా అనిపించవు. ఏ చేసినా ఎలా అన్నా తరపు
నాకైతే మా లేడీస్ పరంగా మాకేవైతే భావాలు మేము అడగాలి, చెయ్యాలి అనుకుంటామో, ఈ వీళ్ళలో మీ నుంచి ఆ ఆ ప్రశ్నలకి సమాధానాలు మాకు బాగా సాటిస్ఫైడ్ గా
హ్మ్. అవును.
అదే ఇప్పుడు నా నా జీవితం యొక్క మూల సూత్రమే స్వేచ్ఛ, లిబరేషన్.
దొరుకుతున్నాయి.
నేను ఎట్లా నిరోధిస్తా వేరే వాళ్ళని? ఎవరు ఎట్లా ఉన్నా నాకు ఓకే. చూద్దాం ఏమవుతుంది.
హ్మ్.
ఒక్కటి ఒక వందేళ్ళు అయితే మనందరి ఫోటోలు గోడకు ఉంటాయి, అదైతే ఫిక్స్.
<laughs>
మిగతా మనకు తెలియదు. సరే మరి అందరు బాయ్ చెప్పండి.
గోడకుంటే మంచి ఫోటోలు తీసుకుందాం.
బాయ్.
సరే బాయ్ బాయ్.
బాయ్.
మంచి.